ఎంత కేజీ?
కేజీ మూడు వందలు.
మాకు ఇచ్చే రేటు చెప్పు మరి.
నీకు ఇచ్చే రేటు రెండు అరవై.
చెప్పు డాడీ.
చెప్తున్నాను డాడీ, నేను అక్కడ బోల్డ్ చాలా దూరం నుంచి వస్తూ ఉంటాను. అదా ఇది మారుమూల ప్రాంతం అని ఎవరు రారని ఇక్కడికి వస్తూ ఉంటాను.
చెప్పు.
వస్తాను డాడీ, వస్తాను వస్తాను. ఇక్కడ చేసాక వస్తాను నాన్న.
రొయ్యలు అయితే తీసుకున్నాం. సపరేట్గానా? ఒక పెద్ద ఇంటికి ఒక చిన్న ఇంటికి.
నీకున్న ఇల్లు ఒకటి చాలు, మళ్ళీ పెద్ద ఇల్లు ఒకటి చిన్న ఇల్లు ఒకటి.
మరి రెండు ఇల్లు
అత్తగారా ఇదిగో మా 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 మాంగారు చూసావు ఏమన్నాడు?
ఆవిడ తెలుసు. ఐస్ పుల్లు చేసుకొచ్చావు. ఉండమ్మా, హ్యాపీ.
కుట్టు కుట్టు అంటే చూడు, అలా అలా చూస్తున్నావు నువ్వు.
అలాంటిదేనా మీ కోడలు?
అమ్మ బాబోయ్, మా అమ్మ మంచిది.
అలాంటిదేనా మీ కోడలు? అలా ఒప్పుకుంటుంది అనుకున్నావా?
రొయ్యలు కూడా చేస్తున్నావా రెడీ?
ఇంకా మా అమ్మ సంగతి ఇంకా పుల్లుగా తెలియదు.
వచ్చేయచ్చు కదా డాడీ. రెడీ ఉంటుంది కదా డాడీ.
టక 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 చేస్తున్నాడు. భీమవరం రొయ్యలా ఇక్కడైనా లోపల?
భీమవరం కాదు, లోకల్ రైలు. భీమవరం దగ్గరికి వెళ్ళాలంటే మనం
అదే పైన పప్పు అయితే నీట్గా వలిసేసారు కదండి. చూడండి ఎంత నీట్గా ఉందో, చక్కగా వలిసేసారు. నీసుకం పోయే వరకు దాంట్లో సాల్ట్ వేసి శుభ్రం కడిగానండి. తర్వాత ఇదిగో పసుపు, ఉప్పు, దీంట్లో దీనికి కావాల్సిన మ్యారినేట్ చేద్దామని తీసాను. పసుపు, ఉప్పు, అలాగే దాంట్లోకి మళ్ళీ ఇదండి ధనియాల పొడి, ఇంట్లో చేసింది లేదండి, ఇంకా ప్యాకెట్ తీసుకున్నాం. ఇవేమో జీలకర్ర పొడి అండి, ఇది కారం, ఇది ఇంట్లో చేసుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. వెల్లుల్లిపాయ పసుపు ఒక రెండు స్పూన్లు వేసానండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనకి సా ఇదండి కారం. కారం అయితే నేను సగం కప్పు వేసుకున్నానండి. తర్వాత ఇవండి జీలకర్ర పొడి, ఇంట్లో చేసింది అయితే లేదండి, ప్యాకెట్ తీసుకున్నాను. జీలకర్ర పొడి కొద్దిగా వేసుకున్నాను, రుచి రుచి ఉండాలి కదండి. తర్వాత ఇదేమో ద ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా ప్యాకెట్ ప్యాకెట్ పొడి వేసుకుంటున్నాను. అలాగే ఇది వచ్చి మనకి వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది ఇంట్లో చేసుకున్నది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం చక్కగా, అన్నిటికి రొయ్యలకి అన్ని పట్టేలాగా చక్కగా చేతితో కలుపుకుందాం. ఈ మొత్తం రెండు కేజీలు అండి. చూడండి ఎన్ని అయినాయో. మొత్తం పైన పప్పులు చేస్తే ఎంతో లేదండి, కేజీ కూడా లేవండి ఇవి. రెండు కేజీలు తీసుకునేసరికి అంత తక్కువ ఉన్నాయి. అయితే బాగా కలిసేలాగా చక్కగా కలిపేసుకున్నామండి వాటిలోకి. అంటే ఇది నా స్టైల్, మీరైతే ఎలా కలుపుతారో చూడాలని తెలియదు, నేనైతే నా స్టైల్లో కలుపుతున్నాను. రెండు చక్కగా ఫ్రై చేద్దాము, కూర కర్రీ చేద్దాం అన్నది తెలియదు ఇంకా. నీట్గా కలిపేసాను చక్కగా, అన్నిటికి ఒక్కో ఒక్కోదానికి బాగా పట్టుకునేలాగా చక్కగా కలిపానండి చేతితోటి. కలిపేసి వీటిని పక్కన పెట్టుకుందాం. పెట్టుకుంటే ఇంక తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత అవి బాగా మ్యారినేట్ పట్టుకుంటుంది కదండి, అప్పుడు చక్కగా వండుకుందాం. అయితే ఈలోపు ఒకటండి, వండుకుందాం అన్న టైంలో ఊరు వెళ్దాం రమ్మనేసి ఫోన్ వచ్చింది. కలుపుకున్నాక వెంటనే అక్కడి నుంచి అది స్కిప్ చేసి కాకినాడ వచ్చేసామండి. కాకినాడ వెళ్ళాల్సి వచ్చింది. అది కుకింగ్ ప్రాసెస్ అంతా ఇంకా అక్కడ సైడ్ అయిపోయింది. నెక్స్ట్ కాకినాడ వచ్చేసాం చూడండి.
వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కుదాం ఇప్పుడు.
ఇక్కడ చుట్టాల వాళ్ళు అయితే ఊరు వచ్చేసామండి. వెళ్ళి కలిసాక ఎస్ఆర్ఎంటీకి వెళ్దామన్నారు. సో ఎస్ఆర్ఎంటీకి వచ్చి పోజులు ఇచ్చాము చూడండి. మేము మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ వచ్చామండి. సండే కదండి, చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ, జనాలు అయితే మామూలుగా లేరు. సో ఇంక ఇక్కడ అది అవుట్లుక్ చూ చూపిస్తున్నాం చూడండి. ఇది కాకినాడ అవుట్లుక్ అండి ఎస్ఆర్ఎంటీ నుంచి. మాల్ అయితే మామూలుగా లేదండి ఎస్ఆర్ఎంటీ. మొత్తం ఐదో ఆరు ఫ్లోర్లు ఉన్నాయండి. ఫ్లోర్కి వచ్చి అసలు ఐనాక్స్లు ఇవన్నీ ఫుడ్ కోర్ట్లు అసలు మామూలుగా లేదు, అసలు మంచి బాగుంది. పైనుంచి మంచి పైన వ్యూ అంతా ఓవర్ వ్యూ ఎంత బాగుందో.
నేను అక్కడికి వెళ్ళి అలాగే ఎక్కా, అలాగెళ్ళి ఇలాగెళ్ళి అలాగెళ్ళి ఇది ఇదనుకో
కిందకైతే వచ్చేసామండి ఇంక ఫైనల్గా. సో వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా అక్కడ నుంచి పిల్లలు బీచ్ చూస్తామనేసరికి ఏదో చుట్టాలు ఎవరు వచ్చాం కదండి, బీచ్లో అయితే మామూలుగా ఆడతారు, చాలా బాగా ఆడతారు. సో ఇంకా వాళ్ళని ఎవరినో కలవాలని వచ్చాం. సో కలిసి వెళ్ళిపోదాం అనేసి అనేసరికి బీ అలా వచ్చాం కదా బీచ్కి వెళ్దామన్నారు. పదండి అనేసి ఇంక ఇదిగోండి బీచ్కి వచ్చేసాం. చూడండి ఎలా ఉన్నాయో, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్టా మామూలుగా లేరండి జనాలు. సండే ఒకటి సెలవులు కదండి. పార్కింగ్ ప్లేస్ కోసం వెతుక్కోవడం సరిపోయింది. పార్కింగ్ అయితే ఎక్కడ ఖాళీ లేదండి. ఇవన్నీ చూసాం కానీ కష్టం అనిపించింది. లోపలికి వెళ్తే బయటికి రాదు కారు అనేసి ఇంకా పైన పార్క్ చేసాం. లోపలికి అయితే వెళ్దాం రండి రండి రండి.
ఆ పొట్టు ఉన్న అసలు నా దగ్గరికి రావద్దండి డాడీ.
ఇదిగోండి జనాలు చూడండి ఎలా ఉన్నారు. తిరణాలేనండి, ఇంకా మామూలుగా కాదు, తిరణాల్లో జనం ఉన్నట్టున్నారు. రెండు లోపలికి అయితే వెళ్ళి చూసేద్దాం అక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళని.
చెప్పులు కాపలా ఎవరు డాడీ?
ఇసుకలో నడవలేకపోతున్నాం అండి, అసలు ఎంత వేడిగా ఉందంటే ఇసుక చాలా వేడిగా ఉంది. ఎండ కూడా మంచి గట్టిగా ఉందండి. ఇప్పుడు సుమారుగా త్రీ థర్టీ ఎంత అవుతుందండి అప్పుడు ఆ టైము. ఆ టైంకి వచ్చాము మేము. రైడ్లు అయితే ఎక్కువ జరుగుతున్నాయండి ఇక్కడ. చక్కగా గుర్రాల మీద రైడ్ చేసేవాళ్ళు గుర్రాలు, పారాషూట్ ఒకటి ఉందండి. ఇదిగోండి చూడండి సార్ జనం జనం అసలు మామూలుగా లేరండి. వ్యూ అంతా చాలా ఉన్నారు. ఆ ఒడ్డు పక్కమ్మట అందరూ అక్కడే ఉన్నారండి. చూడండి ఒకరు ఎలా ఆడుకుంటున్నారు. దూరంలో చూసారండి షిప్లు ఉన్నాయి పార్క్ చేసి. అవి మీకు జూమ్ చేసాను మరి కనిపిస్తున్నాయో లేదో తెలియదండి. షిప్లు అయితే అక్కడ చాలా ఉన్నాయి. ఆటలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు అందరూ. కాకపోతే బయట ఉన్న వాళ్ళకి హీట్ మాత్రం చాలా హీట్ ఉందండి. ఇదిగోండి పారాషూట్ అయితే ఉంది అక్కడ. పారాషూట్ మీద అదే ఫ్లై చేపిస్తున్నారండి. అది రైడ్ వచ్చి ఎంతో నేను కనుక్కోలేదు కానండి, బాగుంది అది రైడ్. రెండు ఒకసారి మీకు ఇది దగ్గరగా చూపిస్తాను, ఇది చూడండి అంత భలే వెళ్తుందంటే చక్కగా. దాన్ని ఎలా అంటే వాళ్ళు పారాషూట్ని కారుకి కట్టేసి డ్రైవ్ చేస్తున్నారండి. అది ఆపోజిట్ డైరెక్షన్లో గాలి వచ్చేసి పైకి లేపుకెళ్ళిపోతుందండి చక్కగా. ఒక ప్లేస్ సర్టన్ ప్లేస్కి వెళ్ళి ఆపేస్తే అది మళ్ళీ అలా కిందకి ల్యాండ్ అయిపోతున్నారు. ఇదైతే బాగుందండి చూడడానికి. గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం అనేసి ఇటు పక్క వచ్చామండి. వచ్చేసరికి క్లోజ్ ఉంది అక్కడ. చూడండి అది అటు వెళ్ళకుండా పేడ్ అనుకుంటండి, అసలు లేదు. పార్కింగ్లో అయితే అస్సలు ఖాళీ లేవండి. చూడండి ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టేసుకున్నారు అనుకోండి.